Yes, hi friends, praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులరా, ఇంత అత్యవసరంగా వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, సహోదరుడు CGTI Vijay Kumar గారు ఫోన్ చేయడం జరుగుతూ వచ్చింది. ఎందుకంటే నిన్న నేను ఒక వీడియో పెడుతూ వచ్చాను కదా, మరి ఈ నలుగురు సాతాను అనుచరులే, ఈ నలుగురు పాస్టర్ల వల్ల క్రైస్తవ సమాజానికి మేలు కంటే కీడే ఎక్కువగా జరిగిందన్న ఒక వీడియో పెడుతూ వచ్చాను. అందులో మరి సహోదరుడు VKR గారి గురించి, CGTI Vijay Kumar గారి గురించి, అలాగే మరి హనీ జాన్సన్ గారి గురించి, Obcc హనీ జాన్సన్ గారి గురించి, అలాగే ajay babu గారి గురించి, అలాగే అభినయ్ దర్శన్ గురించి, ఈ నలుగురు పాస్టర్ల గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. అయితే వీళ్ళు క్రైస్తవ సమాజాన్ని ఎటువైపు నడిపిస్తూ ఉన్నారు, మీరు పరలోకం వైపు నడిపిస్తూ ఉన్నారా, నిత్య నరకాగ్ని వైపు నడిపిస్తూ ఉన్నారా అని చెప్పి ఆ వీడియోలో మాట్లాడడం జరుగుతూ వచ్చింది. అయితే మరి సహోదరుడు విజయ్ కుమార్ గారు పొద్దున ఫోన్ చేసి మాట్లాడుతూ వచ్చారు. అయితే ఆయన కాల్ రికార్డింగ్ నేను బయట పెట్టట్లేదు, కానీ ఆ వీడియోలో ఏం మాట్లాడుతూ వచ్చాను అని అంటే, వీడి రహస్య జీవితము అన్న ఒక మాట నేను మాట్లాడడం జరుగుతూ వచ్చింది. సహోదరుడు VKR గారికి బహిరంగంగా క్షమాపణ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే సహోదరుడు VKR గారు మరి అనుభవంలో, వయసులో పెద్దవారు. అందుకే సహోదరునికి నేను క్షమాపణ చెప్తూ ఉన్నాను. అంతేగాని ఏదో తనేదో ఫోన్ చేసినందుకు భయపడి కాదు, కానీ రిలీజ్ అయ్యి కాదు, కానీ వాస్తవంగా తను చేసిన పరిచర్య ఎంతో గొప్పది. ఎంతో గొప్ప పరిచర్య చేస్తూ వచ్చాడు సహోదరుడు. క్రైస్తవ సమాజం కోసం ఎంతో పోరాడి నిలబడి మరి మాట్లాడుతూ వచ్చాడు. అయితే నేనేం చెప్తూ ఉన్నానంటే, మొదటున్న ఆశ, ప్రేమ, ఆసక్తి ఏది బ్రదర్ మీలో కనిపించట్లేదు. మొదటున్న ఆశ, ప్రేమ, యథార్థత, దేవుని కోసం ఆ తెగింపు ఈ దినాల్లో మీలో కనపడట్లేదు. మీరు నా వ్యక్తిగత జీవితాన్ని చూసారా, ఒకసారి రండి నా దగ్గరకు వచ్చి పరిశీలన చేయండి అని. మిమ్మల్ని నేను బాగున్నప్పటి నుంచే ఫాలో అవుతున్నాను బ్రదర్. నేనేం చిన్న పిల్లోని కాదు, దాదాపు నాకు 34 ఏళ్ళు. నేను చిన్న పిల్లోని కాదు. నేను దాదాపు మిమ్మల్ని మీరు పరిచర్య ప్రారంభించినప్పుడే నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. నేను కూడా బాగున్నప్పుడు నాకు ఈ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి సమయం ఉండేది కాదు. నేను ఎంతో బాగున్నప్పుడు ఎంతో పరిచర్య చేస్తూ వచ్చాను. అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించా, సువార్తకు వెళ్ళేవాడిని. బాగున్నప్పుడు ప్రార్థనలో, మరి మందిర పరిచర్యల్లో, సువార్తల్లో ఎన్నో పరిచర్యలు చేస్తూ వచ్చాను. నేను ఇప్పుడు మంచంలో పడి నాకు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేక ఇలాగ ఆన్లైన్లో దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను. కానీ బాగున్నప్పుడే నేను ఎంతో పరిచర్య చేస్తూ వచ్చాను. దేవుని కొరకు ఎంతో నమ్మకంగా బ్రతుకుతూ వచ్చాను. అయితే నేను ఏమంటానంటే, మన యొక్క విశ్వాసత, మన యొక్క ఆధ్యాత్మిక జీవితం రోజు రోజుకు ఇంకా బలపరచబడి ఇంకా ముందుకు కొనసాగించే విధంగా ఉండాలి. కానీ రోజు రోజుకు మన యొక్క ఆత్మీయ స్థాయి తగ్గిపోయే విధంగా ఉండకూడదు. మన ఆత్మీయ స్థాయి ప్రతిరోజు పెరిగేదిగా ఉండాలి కానీ తగ్గేదిగా ఉండకూడదు. అయితే మీరేం మాట్లాడుతూ వచ్చారు అని అంటే, నేను ఆ వీడియోలో ఏం మాట్లాడుతూ వచ్చాను, మీరు దానికి సమాధానం చెప్పుకోకుండా నా యొక్క అంతరంగిక జీవితం గురించి మాట్లాడావు, నా అంతరంగిక జీవితం నీకేం తెలుసు? నేను మీ అంతరంగిక జీవితం గురించి మాట్లాడలేదు బ్రదర్. మీరు ఏదో వ్యభిచారనో లేదంటే హంతకుడనో ఇలాగ మాటలు మాట్లాడలేదు. నేనేం మాట్లాడాను ఆ వీడియోలో అని అంటే, కేవలం ఒకటి VKR గారు ఈ యొక్క john paul అనే వ్యక్తి నా దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, అవి నేను బయట పెడితే మీరు తలెత్తుకోలేరు అని మాట్లాడాడు. అంటే యథార్థత లేని వ్యక్తిగా john paul దృష్టిలో VKR ఉన్నాడు. కాబట్టి దానికి VKR సరైన సమాధానం ఇవ్వండి. సరైన సమాధానం ఇవ్వకపోతే నిజంగా మేమంతా కూడా మీరు తప్పుడు వ్యక్తిగా, నీతిమంతుడిగా కాకోకుండా బయటికి నీతిగా నటిస్తూ లోపలేమో తప్పుడు జీవితాన్ని కలిగి ఉన్నారేమో. తప్పుడు జీవితం అంటే ఏదో వ్యభిచారం చేయడం, హంతకులు హత్యలు చేయడం కాదు. తప్పుడు జీవితం అంటే ఏదో వ్యభిచారం చేస్తేనే పాపము, పాపం అంటే ఏదో హత్య చేస్తేనే పాపం కాదు. మనం దేవునికి నమ్మకంగా లేకోకుండా, దేవునికి యథార్థంగా లేకోకుండా దేవునికి దూరమై బ్రతికితే కూడా పాపమే. అది కూడా ఈ క్రైస్తవునికి ఒక పాపమే. ఒక్కసారి ఆలోచించండి. హనీ జాన్సన్ విషయంలోనైనా మీరు హనీ జాన్సన్ గారి పైన నేను ఆడియో కాల్స్ లేదంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ బయట పెడతానన్నారు. అది కూడా అంటే అతను ఒకరికి తెలియకోకుండా ఒకరి విషయాలు బయటకు చెప్పడం అది కూడా తప్పే కదా. అంటే లోపల మనం క్రైస్తవులుగా ఉండాలంటే ఏంటి, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనది స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. అంతేగాని ఇన్నర్ జీవితం ఒకటి, బయటికి ఒకటి, అంటే లోపల ఏదో పెట్టుకొని కక్ష, కుట్ర, భేదం, అంతేగాని అంటే నేనేదో వ్యభిచారం చేస్తా ఉన్నారు, పాపం చేస్తున్నావు, దుర్మార్గ పనులు చేస్తా, అది కాదు. లోపల కక్ష, భేదం, కుట్ర, అసూయ ఇలాంటివి కాకోకుండా యథార్థంగా దేవుని సేవకుడు అంటే ఏంటి? పౌలు ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని. ఆ పౌలు చూపించిన మార్గాన్ని మీరు చూపించాలి. పౌలు చూపించిన మార్గాన్ని క్రైస్తవ సేవకుడు చూపించగలగాలి. అది దేవుని పరిచర్య అంటే. అంతేగాని మనము లోపల మన యొక్క హృదయంలో కక్షను, భేదాన్ని, కుట్రను పెట్టుకొని బయటికి నీతివంతుల్లాగా, యథార్థవంతుల్లాగా, దైవ సేవకుల్లాగా ఉంటే అది నిజమైన దేవుని పరిచర్య కాదు, అతను నిజమైన దైవ సేవకుడు కాదు అని చెప్పి నేను చెప్తూ వచ్చాను. అది కానీ దానికి మీరు సమాధానం ఇవ్వండి. అంటే మీరైనా కానీ, లేదంటే హనీ జాన్సన్ గారైనా కానీ, ఎవరైనా కానీ, నేనేమంటున్నానంటే మీరు హనీ జాన్సన్ గారి మీద మాట్లాడుతూ వచ్చారు కదా, నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, నేను వాటిని ఆ ఎవిడెన్సెస్ ఏంటి అంటే అతను ఏదో తప్పు చేస్తూ ఉన్నాడు, మీ పట్ల ఏదో కుట్ర పన్నుతా ఉన్నాడు అంటే అది తప్పే కదా. ఒక సాటి సహోదరుని పైన నిందలు అంటే కుట్రలు చేయడం, కక్ష పెట్టుకొని బ్రతకడం అనేది తప్పు కదా. అది నేను దాన్ని తప్పుగా మాట్లాడుతూ వచ్చాను. అంతేగాని అతనేదో లోపల అంతరంగికంగా పాపం కలిగి ఉన్నాడని కాదు. విజయ్ కుమార్ విజయ్ విషయంలో కూడా నేను అదే మాట్లాడుతూ, మీరేదో లోపల తప్పు పెట్టుకొని బయటికి నీతిమంతుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు బ్రదర్, అలాగా ఉండకండి, యథార్థంగా బ్రతకండి. మన యొక్క ఆత్మీయ స్థాయి రోజు రోజుకు పెంచుకొని దేవునికి నమ్మకంగా మన యొక్క ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టి మన ఆత్మీయ యాత్ర ముగింపులో మనము దేవునికి నమ్మకంగా నీతిగా ఉండేవారుగా మన జీవితం ఉండాలి బ్రదర్. అలాంటి పరిచర్య చేయండి. అంతేగాని లోపల ఒకటి బయటకు ఒకటి ఉండి మనం క్రైస్తవ సమాజాన్ని మోసం చేయకూడదు. మనము నీతిమంతులుగా యథార్థవంతులుగా కనపడితే సమాజానికి బోధకులుగా కనపడుతూ ఉన్నాం కాబట్టి మన పైన ఒక డాట్ అనేది ఉంటే, తెల్ల పేపర్లో ఒక తెల్ల పేపర్ ఉంది, దాంట్లో ఒక డాట్ ఉంటే తెల్ల పేపర్ అంతా ఎవడు చూడడు, ఆ డాట్ మాత్రమే చూస్తారు. కాబట్టి మనలో డాట్స్ లేకోకుండా చూసుకోవడం మన బాధ్యత. ఇప్పుడు VKR గారు ఏమంటారంటే, నేను స్పందించను, స్పందించినంత మాత్రాన స్పందించనంత మాత్రాన నేను అంటే పాపినైపోతానా, లేదంటే తప్పుడు వ్యక్తిని అయిపోతానా అంట. స్పందించుకోకుంటే క్రైస్తవ, ఇప్పుడు john paul గారు వీడియోలు పెట్టినప్పుడు మీరు స్పందించలేరు, తర్వాత జాన్ బాబు గారు వీడియోలు పెడుతున్నారు, దాని విషయంలో స్పందించట్లేదు. అంటే నేనేమంటున్నానంటే నేనొక్కరిని కాదు, నా ఒక్కని అభిప్రాయమే కాదు, క్రైస్తవ సమాజం అంతా కూడా ఏదంటే మౌనం అర్ధంగీకారానికి అర్థం కదా అని అంటారు. అంటే మీరు మౌనంగా ఉన్నారు అని అంటే దాన్ని అంగీకరిస్తున్నట్టు, దానికి సమాధానం లేక ఊరికే ఉన్నారని చాలామంది అర్థం చేసుకుంటారు. మీ యథార్థతను మీరు మాట్లాడండి, బయటకు వచ్చి మీ యథార్థతను మీరు నిరూపించుకోండి అని చెప్పి నేను మాట్లాడా. అంటే మీకు సపోర్టివ్గానే నేను మాట్లాడుతూ వచ్చాను, కానీ నేను మిమ్మల్ని బ్లైమ్ చేయడాన్ని, మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని కాదు. మీరు ఎంతో పరిచయం చేస్తూ వచ్చారు, పెద్దవారు, గౌరవ స్థానంలో ఉన్నారు. నేను మిమ్మల్ని అలాగా వీడు అంతరంగికంగా పాపం వ్యక్తి అనడం తప్పే, ఆ విషయం అయితే నేను ఒప్పుకుంటాను. వీడు అని వాడడం ఎందుకంటే నాకంటే వయసులో పెద్దవారు, ఆ తర్వాత అనుభవంలో కూడా పెద్దవారు. కానీ నేనేం మాట్లాడుతున్నానంటే అనుభవంలో వయసులో పెద్దవారు అనేంత మాత్రాన మనం లోక సంబంధమైన జీవితాన్ని కలిగి ఉండకూడదు. ఆ ఏలీ ఎంతో పెద్దవాడు, ముసలివాడు, కానీ సమూయేలు ఎంతో బాలుడు, చిన్నవాడు. కానీ బాలుడి చేతనే ఏలీకి బుద్ధి చెప్పించాడు దేవుడు. అవునా? అంటే మన యొక్క యథార్థత, మన నీతి, మన పరిశుద్ధతను బట్టి దేవుడు పెద్దవారా చిన్నవారా అనేది చూడడు దేవుడు. చిన్న వయసులో ఉన్నా కానీ యథార్థంగా ఉన్న వారితో దేవుడు ఆ పెద్దవారికి హెచ్చరికను జారీ చేస్తూ ఉంటారు, వారి యొక్క ఆత్మీయ స్థాయిలో వారు ఆత్మీయతను కోల్పోకోకుండా ఉండడానికి. దయచేసి మీరు నా యొక్క మాటలను ఏదో ఒక శత్రువులాగా చూడకండి, ఒక ప్రియమైన మిత్రులాగా చూడండి. నేను మీ క్షేమం కోరి, మీ మేలును కోరి, క్రైస్తవ సమాజంలో మీరు ఇంతవరకు చేసిన పరిచర్యకు మరి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, మీరు అలాంటి ఆ స్థాయిలోనే ఉండేటట్టు ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో మీరు ఉండాలని, మీరు అలాంటి వారిగా అందరికీ కూడా నమ్మకస్తులుగా ఉండాలని చెప్పి మీరు దానిపైన స్పందించండి అని చెప్పి మాట్లాడుతున్నాను.
ఓకేనా? దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నేను మిమ్మల్ని అంటే నేను ఏదైనా ఏ వ్యక్తి అయినా నాకు తప్పుగా ఉంటే నేను, ఎందుకంటే మనము ఈ యాత్ర ఆత్మీయ యాత్ర ముగించేంత వరకు మనం కూడా నమ్మకంగా మన ఆత్మీయయాత్రను మనకిచ్చిన దాన్ని గట్టిగా పట్టుకొని మన యొక్క జీవితాన్ని యథార్థతను నీతిని కాపాడుకుంటూ ఆత్మీయయాత్ర ముగించాలి. లేదంటే చిన్న పొరపాటు, చిన్న తప్పులు ఏవైనా మన జీవితంలో కలిగి ఆత్మీయయాత్ర ముగిస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఖచ్చితంగా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాం. మనం చేసిన నీతి క్రియలన్నీ కూడా యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు ఏం మాట్లాడతాడు అని అంటే, ఎన్ని నీతి క్రియలు చేసినా పాపం చేస్తే ఆ నీతి క్రియలన్నీ లెక్కలోకి రావంటాడు దేవుడు. నేను నీతి క్రియలు ఎన్నో చేసినాను, చిన్న పొరపాట్లు వచ్చేసరికి అవన్నీ పోతాయని అంటే పోతాయి అంటున్నాడు దేవుని వాక్యంలో అదే ఉంది. మీరు ఎన్ని నీతి క్రియలు చేసినా అవన్నీ పనికి రావు, లెక్కలోకి రావు. పాపం చేస్తే ఆ పాపమే మీకు పరిగణలోకి వస్తుంది అని అంటాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోండి. ఇంకా మీరు ఇంకా బలమైన పరిచర్య చేయాలని నేను ఆశిస్తా ఉన్నాను. ఓకేనా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క జీవితాల్లో కూడా మొదట మీ యొక్క ఆత్మీయ స్థాయి ఎలా ఉందో అంతకంటే అత్యున్నత ఆత్మీయ స్థాయి కలిగిన వారే మీరు జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అంతేగాని మొదట ఎంతో హై పీక్స్లో ఉండి బాప్తీసం తీసుకున్నాక ఆత్మీయయాత్ర ప్రారంభించినప్పుడు మనం దేవుని కోసం ఏదైనా చేస్తాను, ఎంత శ్రమనైనా భరిస్తాను, ఎంత కష్టాన్నైనా ఓర్చుకుంటాను, ఎలాంటి పాపాన్నైనా అసహించుకుంటాను, ఎలాంటి లోక సంబంధమైన జీవితాన్నైనా అసహించుకొని జీవిస్తానని చెప్పి తీర్మానం చేసుకుంటా. కానీ రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు కొన్ని రోజులకు లోకానుసారం అయిన జీవితం అలవాటు అయిపోతుంది. ఏదైనా పాపము రోగం వస్తే, ఏదైనా అనారోగ్యం వస్తే మనం దేవుణ్ణి బాధ పెడుతూ ఉంటాం, దుఃఖ పెడుతూ ఉంటాం. ఎందుకు నాకు ఇస్తున్నాయి, నేనేం అందరికంటే భయంకరంగా పాప, ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉంటాం. అది కాదు, సహించాలి దేవుని కొరకు. మరి అపోస్తులుడైన పౌలే మాట్లాడతాడు అని అంటే, మరి ఎన్ని ఉపద్రవాలు ఎదురైనా మరణమైనా దేవుని క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపదు అంటే అలాంటి కాన్ఫిడెంట్, అలాంటి యథార్థత, అలాంటి నమ్మకత్వం. ఆ షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఏమంటారంటే, నెబుకద్నెజరు అన్య సామ్రాజ్యంలో వారు చెర కొనుపోబడిన బందీలు చస్తామని తెలిసినా కూడా షద్రక్ మేషక్ అబేద్నెగోలు వారు నీ విగ్రహానికి నీ ప్రతిమకు మేము సాగిలపడం, ఆ దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలే, మా ప్రాణాలు పోయినా పర్వాలే, మేము నీ విగ్రహానికి సాగిల. ఇది ఆ తెగింపేది మనలో మొదటున్న ఆ విశ్వాసం ఏది, మొదటున్న ఆ తెగింపు, ఆ నమ్మకత్వం, యథార్థత, ఆ విశ్వాసం మనలో లేదు, కనపడట్లేదు. అలాంటి నమ్మకత్వం మనం కోల్పోకూడదు. ఓకేనా? అలాంటి వారిగా మీరు ఉంటే దేవుడు మిమ్మల్ని ప్రేమించేవాడుగా ఉంటూ ఉన్నాడు, మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించి దేవుడు అత్యున్నతంగా వాడుకునేవాడుగా ఉంటూ ఉన్నాడు. అలాంటి వారుగా మీరందరూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. Praise the Lord.